పార్టీ ఆదేశాల మేరకే బి కృష్ణయ్యను బీఆర్ఎస్ పార్టీ నుండి సస్పెండ్ చేయడం జరిగింది అని బీఆర్ఎస్ పట్టణ అధ్యక్షుడు ప్రబాకర్ రెడ్డి అన్నారు. శనివారం బీఆర్ఎస్ పార్టీ నాయకులతో కలిసి విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పార్టీ వ్యతిరేక విధానాలు చేయడం వల్లే పార్టీ ఈ నిర్ణయం తీసుకుందన్నారు.
విలేకరుల సమావేశానికి ఈ సాయంకాలం నమస్కారాలు. నా పేరు నాసన్పల్లి దేవదాస్, టీఆర్ఎస్ పార్టీలో సీనియర్ నాయకులు కొనసాగుతున్నా. మరి మా యొక్క టీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు మెతుకు ఆనంద్ గారు మొన్ననే శాసనసభ ఎన్నికల్లో కూడా స్వల్ప మెజార్టీతోటి ఓడిపోయినప్పటికీ కూడా మరి ఎక్కడ కూడా ఆత్మవిశ్వాసం కోల్పోకుండా, కాడిని పడేసి పోకుండా కార్యకర్తలందరినీ కూడా మరి కలుపుకొని పార్టీ కార్యక్రమాల్లో కూడా కానీ ఇతర కార్యక్రమాల్లో కూడా కానీ ముందుకు తీసుకుపోతూ మరి వికారాబాద్ నియోజకవర్గంలో టీఆర్ఎస్ పార్టీ యొక్క అభివృద్ధికి అహర్నిశలు కృషి చేస్తున్నారు. దానికి నిదర్శనంగా గతంలో జరిగినటువంటి మా ధర్నా కార్యక్రమం కావచ్చు, అవగాహన సదస్సులు కావచ్చు, చాలా మటుకు అయితే సక్సెస్ అయినాయి. మరి వికారాబాద్ జిల్లా అధ్యక్షుడు మెతుకు ఆనంద్ గారి పైన మరి భూమల్ల కృష్ణయ్య కొన్ని విమర్శలు చేయడం జరిగింది. మరి విమర్శలు చేసేటప్పుడు కనీసం స్థాయిలన్నా గుర్తుపెట్టుకోవాలి, లేదు మనం కూడా మాట్లాడేటప్పుడు మనకు ఉన్నటువంటి ఒక మౌలిక సూత్రాలు ఏదైతే పార్టీలో ఉంటే వాటన్నా గుర్తు చేసుకోవాలి. ఇప్పుడు టీఆర్ఎస్ పార్టీకి అధ్యక్షుడు ఎవరు? కేసీఆర్ గారు, వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు. మరి పార్టీ అధిష్టానం మేరకు ఏదైతే పార్టీకి వ్యతిరేకంగా పోరాడుతున్నారు, మాట్లాడుతున్న వ్యక్తులు కావచ్చు, వ్యతిరేకంగా పనిచేసిన వ్యక్తులు కావచ్చు, అలాంటి వ్యక్తులందరినీ కూడా మరి పార్టీలో కూడా మరి ఉండడానికి వీల్లేదని చెప్పేసి అధిష్టానానికి ఇచ్చిన రిపోర్ట్ను బట్టి, వచ్చిన ఆదేశాలను బట్టి మరి ప్రభాకర్ రెడ్డి గారు కేవలం ప్రెస్ మీట్ పెట్టి ప్రెస్ మీట్ రిలీజ్ చేసింది. ఒక పార్టీ టౌన్ ప్రెసిడెంట్గా అధిష్టానం ఆదేశాలు ఇస్తే ఆ ఆదేశాల అనుసారంగా ఆయన ఫలానా వ్యక్తి పార్టీకి వ్యతిరేకంగా చేస్తున్నాడు కాబట్టి అధిష్టానాన్ని నిర్ణయం తీసుకొని ఇతన్ని శాశ్వతంగా మేమందరం కూడా పార్టీ నుంచి బహిష్కరిస్తున్నాం అని చెప్పి మా బీఆర్ఎస్ పార్టీ ఆదేశాల మేరకే ప్రభాకర్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టారు. మరి ఆయన ప్రెస్ మీట్ పెట్టే అధికారం కూడా లేదా అంటే ఉన్నాయి, నాకు హక్కులు ఉన్నాయి, మాట్లాడే హక్కులు ఉన్నాయి, పెట్టే హక్కులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. 5 కాదు 10 కోట్లు వేసినా కూడా ఆయనకి ఏం లేదు. ఆయన ప్రెస్ మీటే పెట్టాడు తప్ప ఆయన స్వతహాగా నీ మీద నేను చర్యలు తీసుకుంటున్నా, నేను నిన్ను బహిష్కరిస్తున్నానని చెప్పి ఆయన ఎక్కడ చెప్పలేదు. మరి మా యొక్క పార్టీ పైన కావచ్చు, పార్టీ నాయకుల పైన కావచ్చు, ఎమ్మెల్యే పైన కావచ్చు, ఎమ్మెల్యేనంటే ఆయన మనము నిర్ణయించుకుంటే ఎమ్మెల్యే కాలే, అధిష్టానం ఏదైతే కేసీఆర్ గారు రాష్ట్ర అధ్యక్షుడు, ప్రజల అభిప్రాయం మేరకు ఆయనకు ఒకసారి ఎమ్మెల్యే కావడానికి వికారాబాద్ అవకాశం వచ్చింది. కార్యకర్తలు కూడా పనిచేసిండ్రు. మరి కేటీఆర్ గారు, కేసీఆర్ గారు, హరీశ్వరరావు గారు అందరూ కూడా పనిచేసి మరి ఆయనను ఒకసారి ఎమ్మెల్యే చేసిండు వికారాబాద్కు. మరి ఎమ్మెల్యే చేసిన తర్వాత పార్టీ ఆదేశానుసారంగా సంక్షేమ కార్యక్రమాలు కావచ్చు, ఇంకేమైనా కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా ప్రజలకు తీసుకుపోయి పార్టీని బలోపేతం చేసి మరి మళ్ళీ ఒకసారి కూడా ఎమ్మెల్యే కావడానికి చాలామంది వ్యతిరేకించవచ్చు, అసమ్మతి కావచ్చు, ఏమైనా కావచ్చు. కానీ అధిష్టానం నిర్ణయమే ఫైనల్. మనకు కేసీఆర్ గారిని తీసుకున్న నిర్ణయం ప్రకారంగా మెతుకు ఆనంద్ గారికి వికారాబాద్ శాసనసభ్యునిగా మళ్ళీ రెండోసారి కూడా అవకాశం వచ్చింది. అవకాశం వచ్చినప్పుడు వ్యతిరేకించే వ్యక్తులు, పార్టీ మీద ఇష్టం లేని వ్యక్తులు వ్యతిరేకంగా కార్యక్రమాలు చేసారు. కొంతమంది పార్టీకి రాజీనామా చేసి వెళ్ళిపోయినరు. ఇంకా వేరే వేరే కార్యక్రమాలు చేసి మొత్తం మీద మా పార్టీ ఓటమికి కారకులు అయ్యారు. మరి కష్టకాలంలో కూడా అందరూ పార్టీకి రాజీనామా చేస్తూ, పార్టీని బదనాం చేస్తూ, పార్టీని రోడ్డు మీద చేసిన సందర్భంలో మేమందరం కూడా పార్టీలో కూడా వచ్చినాం. మేము అకుంఠ దీక్షతోటి పార్టీకి పనిచేసినాం. పార్టీకి చాలా కేసీఆర్ ఇన్ఫ్లుయెన్స్ కావచ్చు, కేటీఆర్ ఇన్ఫ్లుయెన్స్ కావచ్చు, చేసిన పథకాలు ప్రజల్లో కూడా ఉన్నాయి కావచ్చు, ఏ విధంగానైనా పర్లేదు. కానీ మాకు మాత్రం మరి 70,000 పైగా ఓట్లు వచ్చినాయి. అంతేగాని ఆయన పడ్డదా ఈయన పడ్డదంటే ఇవాళ నీవిన పడ్డా నేనైనా పడ్డా ఏరిలో పడ్డా కూడా పార్టీ ఆదేశానుసారం అధ్యక్షులు పార్టీ కార్యక్రమాలు అంటే ఓట్లు వస్తాయి. అంత మాత్రం చేత మనం ఆనంద్కి అన్ని ఓట్లు వచ్చినాయి ఇన్ని వచ్చినాయంటే మనం చెప్పడానికి వీలు లేదు. కాబట్టి ఆయన చేసే కార్యక్రమాలు నీకు వ్యతిరేకంగా కనిపించవచ్చు, లేదని వ్యక్తిగతంగా నువ్వు మాట్లాడుతున్న విషయాలు పార్టీకి చాలా నష్టం చేస్తున్నాయి. మరి మీరు ఒకవేళ పార్టీ వ్యతిరేకం చేయకపోతే, మీకు వ్యతిరేకంగా నిర్ణయం లేకపోతే ఇవాళ అధిష్టానం ఆ నిర్ణయం తీసుకోకుండా కదా. కాబట్టి దాని సాక్ష్యాలు ఆధారాలు అన్నీ ఉన్నాయి. మీరు ఎక్కడేం మాట్లాడిండ్రో, ఏం చేసిండ్రో, ఏం కథనో అదంతా కూడా రంజిత్ రెడ్డి ఆధ్వర్యంలో, తర్వాత ఇంకా అప్పుడు పార్టీ పరిశీలకులు ఎవరైతే శాసనసభ్యుని ఎన్నికలలో ఉన్న వ్యక్తులందరూ కూడా ప్రతి వ్యక్తి పైన వ్యతిరేకంగా మాట్లాడిన వ్యక్తుల పైన అధిష్టానానికి ఒక నివేదిక పంపించారు. ఆ నివేదిక అనుసారంగానే ఇవాళ పలానా వ్యక్తి పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడుతున్నాడు, పలానా వ్యక్తి పార్టీ వ్యతిరేక కార్యక్రమాలు చేస్తున్నారని చెప్పేసి అధిష్టానం ఏదైతే నిర్ణయం తీసుకున్నదో ఆ నిర్ణయాన్ని ప్రభాకర్ రెడ్డి గారు నేను ప్రెస్ మీట్లో రిలీజ్ చేశారు. సరే, మీకు తక్కువ ప్రకారంగా మీరు దాన్ని చారిత్రక పరంగా కొట్లాడండి, కానీ మాకు కష్టకాలంలో పార్టీ అధ్యక్షుడు పెట్టిండ్రు. మళ్ళీ అధ్యక్షుడు ఒకవేళ కేసీఆర్ ఆనంద్ పెట్టవచ్చు, పెట్టకపోవచ్చు. పెట్టినంత వరకు అయితే కూడా ఆయన బాధ్యత నిలబెట్టాలి, కార్యకర్తలు కలుపుకోవాలి, పార్టీని ఉనికి నిలబెట్టాలి. కాబట్టి ఆయన పని చేస్తుంటే ఇలా కబ్జా కోరు, భూ కబ్జా కోరు, అవినీతి పరుడు ఇవన్నీ మాట్లాడడం అంతా కూడా మంచి సబబు కాదు. ఎప్పుడే కానీ మీరు అంటున్నారు కౌన్సిలర్గా ఎన్నిక స్థాయి లేదు, కార్పొరేటర్ ఎన్నిక స్థాయి లేదు అంటే నేను చెప్తున్నా కదా, ఎప్పుడైనా ప్రజాక్షేత్రంలో కూడా ఓట్లేసి గెలిచిన వ్యక్తులకు ఓట్లలో ఓడిపోయిన వ్యక్తికి తెలుస్తుంది అది ఏమిటనేది. మీరు మాటికి ముందు కార్పొరేటర్ ఒక కార్పొరేటర్ ఒక గల్లీలో ఉండి మనం గెలిస్తే దాని అనుభవం తెలుస్తుంది. కాబట్టి గెలిచిన వ్యక్తులు మాట్లాడితే ఒక అర్థం ఉంటుంది, ఓడిపోయిన వ్యక్తులు మాట్లాడితే అర్థం ఉంటుంది. నువ్వు కార్పొరేటర్ పోటీ చేయలేవు, అది వేరే సంగతి. చేసిన వాళ్ళు తెలుస్తుంది అనుభవం అనేది. ఇప్పుడు గతంలో మీరు కూడా ఊళ్ళో సర్పంచ్ పోటీ చేసినని నేను విన్నా, మరి ఎన్ని ఓట్లు వచ్చినా నాకు తెలియదు. కాబట్టి ఆనంద్ గారు వ్యక్తిగతంగా ఎప్పుడు కూడా ఎవరికి ఏం నష్టం చేస్తలేడు, ఎవరి మీద కేసులు పెడతలేడు, ఎవరి మీద దౌర్జన్యాలు చేస్తలేడు. మాకు తెలిసినంత వరకు అయితే మరి ఎవరు కూడా ప్రెస్ మీట్లు వచ్చి నా మీద కేసులు పెట్టిండు, నన్ను కొట్టిపించిండు, నన్ను దౌర్జన్యం చేసిండని చెప్పేసి మేము కూడా వినలేదు. కాబట్టి అలాంటి వ్యక్తి పైన మీరు అభాండాలు వేసి బీఆర్ఎస్ పార్టీని వికారాబాద్లో నష్టపరచడానికి మీరు చేస్తున్నారు. దయచేసి ఇలాంటి వ్యతిరేక చర్యలు మీరు మానుకోవాలి. మీకు పార్టీ పరంగా ఉన్న హక్కులు ఏమైనా ఉంటే అధిష్టానం ఉన్న నిర్ణయం తీసుకోవడానికి తీసుకున్నారు కాబట్టి దానికి వ్యతిరేకంగా మీరు ఏం పోరాడతారో పోరాడండి. నేను ఇప్పుడు కూడా బీఆర్ఎస్ పార్టీలో ఉన్నా, నేను చేస్తా అంటే చేయాలి, వేరే సంగతి. నీకున్న హక్కులేమిది, పార్టీలో ఉన్న హక్కులేమింది? అధిష్టానం కేటీఆర్ ఉన్నారు, కేసీఆర్ ఉన్నారు, మరి వాళ్ళ అదే ఆదేశాల మేరకే మిమ్మల్ని సస్పెండ్ చేశారని చెప్పేసి మేమందరం కూడా వింటున్నాం. దయచేసి వికారాబాద్లో బీఆర్ఎస్ పార్టీని చచ్చిన పాముని ఇంకా కొట్టడానికి ప్రయత్నం చేయకండి. మేము కష్టపడుతున్నాము. వచ్చే ఎన్నికలల్లా బీఆర్ఎస్ పార్టీని అధికారం తేవడానికి ఛాయశక్తిలో కృషి చేస్తున్నాము. మేమందరం సుశక్తులైనటువంటి సైనికులుగా పోరాడుతున్నాము. తెలంగాణ ఉద్యమంలో ఉన్నాం, సకల జనుల ఉద్యమంలో ఉన్నాం, పార్టీ అభిమానంతో మేము ఉన్నాం. మా పార్టీని బతికించుకోవడానికి పార్టీ వ్యతిరేక కార్యక్రమాలు ఏవైతే చేస్తున్నారో వాళ్ళందరూ కూడా ఎదుర్కొని మేము ముందుకు పోతున్నాం. కాబట్టి దయచేసి చెప్తా ఉన్నాం, ఏదైతే నిన్న ప్రెస్ మీట్ చేసిండో టీఆర్ఎస్ పార్టీ పరంగా మేమందరం కూడా తీవ్రంగా ఖండిస్తున్నాం. దయచేసి మీరు పత్రికలకెక్కి మా పార్టీని బదనాం చేయదని చెప్పేసి మరీ మరీ బీఆర్ఎస్ పార్టీ తరఫున ఒక సీనియర్ నాయకునిగా నేను హెచ్చరిస్తున్నాం. జాగ్రత్త కృష్ణయ్య గారు. Thank you very much.
నిన్న బీఆర్ఎస్ పార్టీ కార్మిక విభాగం నాయకుడు భూమల్ల కృష్ణయ్య గారు గతంలో కూడా స్థానిక శాసనసభ్యులు గారి మీద, మాజీ శాసనసభ్యులు ఆనందన్న గారి మీద చాలా విమర్శలు చేసిర్రు. అయినప్పటికీ కూడా ఒక కోడి తన పిల్లలను కప్పుకపోయినట్టుగా ఆనందన్న గారు కార్యకర్తలందరినీ, నాయకులందరినీ కలుపుకపోతూ ఉన్నాడు. మరి అలాంటి వ్యక్తి మీద ఇలాంటి నిరాధారమైనటువంటి ఆరోపణలు చేయడం, బిజినెస్ మ్యాన్ అని, భూ కబ్జాలు చేస్తున్నాడని, ఇంకా రకరకాలుగా అంటే పర్సనల్గా కూడా విమర్శలు చేస్తున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. అది పార్టీకి మంచిది కాదు. ఒక పార్టీలో ఉన్నటువంటి నాయకుడు, ఒక కార్యకర్త పార్టీ బైలాస్ ప్రకారం, పార్టీ నియమ నిబంధనల ప్రకారం నడుచుకోవాలి తప్ప పార్టీలోనే ఉండి మనం కొమ్మ మీద కూర్చొని మొదలు నరికినట్టు ఉంటుంది. మీరు ఈరోజు ఈ స్థాయిలో అంటే వికారాబాద్ జిల్లాలో గుర్తింపు పొందిర్రు అంటే దానికి బీఆర్ఎస్ పార్టీ కారణం. కాబట్టి ఉద్యమాలు చేసి ఉండొచ్చు, కానీ పార్టీ అవకాశం ఇస్తేనే మనము ఈ స్థాయికి వచ్చినాము అనేటటువంటి విషయాన్ని మనము మర్చిపోవద్దు. ఏ పార్టీలో అవుతున్నామో, ఏ గొడుగు కింద అవుతున్నామో దాన్ని కాపాడుకోవాలి. ఆ ప్లాట్ఫారం కోసం నిజాయితీగా పనిచేయాలి తప్ప దాని మీద బురద జల్లే ప్రయత్నం చేస్తే అది మన మీదే పడుతుంది అనేటటువంటి విషయాన్ని మర్చిపోవద్దు. ఎందుకంటే గౌరవ మాజీ శాసనసభ్యులు ఎమ్మెల్యే గారు ఓడిపోయిన తర్వాత కూడా ఎక్కడ కూడా తను వెనకడుగు వేయకుండా, ఎక్కడ కూడా తను విశ్వాసాన్ని కోల్పోకుండా మళ్ళీ రేపు జరగబోయేటటువంటి ఎంపీ ఎలక్షన్ల కోసం ప్రతి కార్యకర్తను, ప్రతి నాయకుడిని భుజం తట్టి ధైర్యాన్ని చెప్తూ ముందరకు నడిపిస్తూ ఉన్నాడు. కాబట్టి అట్లాంటి నాయకుని మీద, అట్లాంటి వ్యక్తిత్వం ఉన్నటువంటి నాయకుని మీద మనము ఆరోపణలు చేయడం అనేటటువంటిది, అది వ్యక్తిగతమైనటువంటి ఆరోపణలు చేయడం అనేటటువంటిది మంచిది కాదు. కాబట్టి ఒకవేళ మీకు పార్టీ ఏదైనా అన్యాయం చేస్తే మీరు అధిష్టానానికి కంప్లైంట్ పెట్టుకోవాలి, కేటీఆర్ గారికో కేసీఆర్ గారికో చెప్పుకోవాలి తప్ప ఇక్కడ ప్రజలల్లో ఏదో పార్టీని బదనాం చేసేటటువంటి కార్యక్రమాలు చేస్తే అది అందరికీ నష్టం అనేటటువంటి విషయాన్ని గ్రహించాలని చెప్పి తెలియజేస్తూ ఇలాంటి ఆలోచన విధానాన్ని మానుకోవాలి. అదేవిధంగా ఇచ్చినటువంటి నిన్న మొన్న మీరు చేసినటువంటి ఆరోపణలు వెనక్కి తీసుకోవాలని చెప్పి ఈ యొక్క ప్రెస్ మీట్ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
0664. నిన్న వికారాబాద్ పట్టణ అధ్యక్షులు ప్రభాకర్ రెడ్డి గారు భూమల్ల కృష్ణయ్యను సస్పెండ్ చేస్తున్నట్లు పార్టీ ఆదేశాల మేరకు ఒక ప్రకటన ఇవ్వడం జరిగింది. దాన్ని కృష్ణయ్య గారు ఖండించారు. ఖండించే స్వేచ్ఛ ఆయనకున్నది, ఖండించవచ్చు. ఖండిస్తూ మాజీ శాసనసభ్యులు జిల్లా అధ్యక్షులు ఆనంద్ గారి మీద తీవ్ర పదజాలాలతో మాట్లాడడం జరిగింది. దీన్ని మేము బీఆర్ఎస్ పార్టీగా తీవ్రంగా ఖండిస్తూ కృష్ణయ్యకు ఒక హెచ్చరిక కూడా జారీ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే గత అసెంబ్లీ ఎన్నికలలో నీలాంటి వాళ్ళు నువ్వు ఎంత నష్టం చేసి పార్టీకి ఎంత ద్రోహం చేసిరో తెలుసు అందరికీ. మళ్ళీ ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలు కూడా అదే పని చేస్తున్నాం. దయచేసి అది మానుకోండి. ఏ పార్టీలో ఉన్నా లాయల్గా ఉండి నిజాయితీగా పనిచేస్తే మనం పనిచేసే పార్టీ, మన ఆపోజిట్ పార్టీ కూడా మనం గుర్తిస్తాం. కాబట్టి ఎప్పుడు నువ్వు నిరంతరము అధికార పార్టీలో వండుకుంటూ అధికార పార్టీ మీద నిందలేస్తూ పక్క పార్టీలో ఏదో నీకు చెప్పేటటువంటి మాటలకు నువ్వు బాగా అలవాటు అయిపోయి లూజ్ టాక్ చేయడము, దిగజారి మాట్లాడడం అనేది నీకు అలవాటు అయిపోయింది. నీ మాట అనేటటువంటిది కూడా జనాల లోపల ఒక పెద్ద కృష్ణన్న మాట్లాడితే ఒక పెద్ద టాక్ అనేటటువంటిది ఆ విధంగా అయిపోయింది. నీకు గతంలో సంజయ్ రావుకి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చినప్పుడు ఈయన సంజయ్ రావుకి ఏం తెలుస్తుంది, సంజయ్ రావుకి ఏం తెలియదు, సంజయ్ రావుకి సోయలేదు, ఈయనకు టికెట్ ఇవ్వద్దని అన్నా పదే పదే. సంజయ్ రావుకి అధిష్టానం టికెట్ ఇచ్చింది.
గతంలో మొన్న ఎమ్మెల్యే ఆనంద్ గారు టికెట్ ఇస్తే ఆనంద్ గారు డాక్టరు, ఆయన యాక్టరు, ఆయనకు తెలియదు, రాజకీయం తెలియదు, అనుభవం లేదు, ఆయనకి ఇవ్వదని నేను ముత్తుకున్నాడు. కరెక్ట్ అధిష్టానం వల్ల ఆనంద్ గారికి టికెట్ ఇచ్చింది. అంటే కృష్ణయ్య ఎవరికైతే వద్దనుకున్నాడో టికెట్ వాళ్ళకే వస్తుంది వికారాబాద్లో. కాబట్టి ఇప్పుడు కూడా ఆయన ఆనంద్కు రాదు రాదంటే ఖచ్చితంగా ఆనంద్కే వస్తుంది. కాబట్టి ఇలాంటి మీరు గతంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు ఫామ్ హౌస్లలో మీటింగులు పెట్టి మిమ్మల్ని ఎట్లయితే ఒలిపించారో మురిగిపించారో వాళ్ళంతా ఈరోజు లేదు ఎంబడి, వాళ్ళంతా ఇప్పుడు ఆల్రెడీ వాళ్ళ దారి చూసుకుని పోయి వాళ్ళు అవతల ఉన్నారు వాళ్ళు. కానీ నువ్వు పార్టీలో ఏదైనా ఉంటే పార్టీ అధిష్టానంతో కొట్లాడు, అధిష్టానం మీద అధ్యక్షుడితో పోరాడు. కానీ బయటకు వచ్చి రోడెక్కి పదే పదే పార్టీని తిడతావు, కేసీఆర్ దేవుడు అంటావు, కేటీఆర్ దేవుడు అంటావు, ఆనందం తిడతావు. మరి ఈరోజు ఆనంద్ ఎవరు? ఆనంద్ ఈరోజు కేసీఆర్ ఇచ్చినటువంటి ఒక అభ్యర్థి వికారాబాద్ జిల్లా అధ్యక్షుడు. నువ్వు ఆనంద్ కేసీఆర్ కేటాయించినటువంటి ఎమ్మెల్యే అభ్యర్థిని తిడితే కేసీఆర్ తిట్టినట్టే, ఆనంద్ తిడతావు, కేసీఆర్ పొగుడతావు. ఇదే ఇక్కడ రాజకీయ నీతి నేది? ఇది సరైనటువంటి పద్ధతి అనేది కాదు. పప్పులో కాలేస్తున్నావు. పదే పదే మాట్లాడుతూ ఆనంద్కు ఓట్లు రాలేవు, ఆనంద్ ఎంబడి తిరిగేటోళ్లకు ఓట్లు లేవు అని అంటావు. నువ్వు మాట్లాడేది అంటావు. ఆనంద్కు ఓట్లు రాలేవు అంటే గతంలో కన్నా 64,000 వస్తే ఇప్పుడు 75,000 ఓట్లు వచ్చినాయి ఆనంద్కు. 10,000 ఓట్లు పెరిగినాయి ఆనంద్కి ఈసారి, దాదాపు 12,000 ఓట్లు పెరిగినాయి. ఆనంద్ ఎప్పుడు ఉన్న వాళ్ళకి ఓట్లు లేవు, ఆనంద్ వాళ్ళ సొంత ఊర్లో ఓట్లు లేవు అంటే మీ గ్రామంలో నువ్వు సర్పంచ్ నిలబడవు, నిలబడప్పుడు ఎన్ని ఓట్లు వచ్చినాయి? ఇర్లపల్లిలో 14 ఓట్లు 6 ఓట్లు 7 వచ్చినాయి. అంటే ఓట్లు అనేటటువంటిది కాదు, మనిషి ఒక పార్టీగా ఉన్నప్పుడు లాయల్గా ఉండడానికి నేర్చుకోవాలి, క్రమశిక్షణతో ఉండటానికి నేర్చుకోవాలి. గతంలో కార్మిక ఉద్యమాలలో కమ్యూనిస్ట్ పార్టీలో కలిసి పనిచేసినాం. అప్పుడు కూడా పార్టీకి నిజాయితీగా ఉండి పనిచేయనందుకే పార్టీలో అనేకమైనటువంటి ఆరోపణలు ఉన్నది కాబట్టి అప్పుడు కూడా నువ్వు పార్టీకి దూరమై వచ్చి ఇలా చేయడం అనేది జరిగింది. కాబట్టి ఏ పార్టీలో అయితే ఉన్నామో ఆ పార్టీ నిజాయితీ లేకపోతే అవతల పార్టీలో కూడా మనం చేయడు. ఇప్పటికీ కూడా నువ్వు చేస్తున్న ఆరోపణలు, నువ్వు చేస్తున్నటువంటి ఏవైతే ఉన్నాయో ఆనంద్ మీద అవన్నీ కరెక్ట్ అయితే నువ్వు అధిష్టానంతో మాట్లాడు, అధిష్టానం కంప్లీట్ చేయి, ఆనంద్ తప్పుల అధిష్టానం చూపి అవన్నీ లేవు కాబట్టి అవతల పార్టీ వాడు ఏదో ఇప్పుడు ఎంపీ ఎలక్షన్ వచ్చినాయి కాబట్టి అవతల పార్టీ వాడు పొద్దుమి కిందికి చెప్తే పొద్దుగాల మీ పార్టీ తిరుగుతున్నావు. మళ్ళీ ఈ పార్టీ నాదే, నేను ఉద్యమకారుని, ఈ జెండా నాదే, నేను ఓనర్ దీనికి టీఆర్ఎస్ పార్టీకి అంటావు. ఆ పార్టీ అభ్యర్థి పంపించినటువంటి కేసీఆర్ పంపించిన అభ్యర్థిని నువ్వు తిడతావు. అంటే ఇది ఎక్కడి అంటే నిజంగా చెప్పాలంటే ఆయనకు లూజ్ టాక్ చేయడము, వాళ్ళ ముంగల వీళ్ళ ముంగల వీళ్ళ మాట మాట ఒక అలవాటుగా మారిపోయింది. నీ దిగజారుడు నీవు నీ స్థాయి దిగజార్చుకుంటున్నావు. మెతుకు ఆనంద్ అనేటటువంటి వ్యక్తి ఒక చదువుకున్నటువంటి యంగ్ అండ్ డైనమిక్ లీడరు, ఆయనకు అన్నిటి మీద అవగాహన ఉన్నటువంటి వ్యక్తి, ఒకరి దగ్గర మోకాలు అర్చి ఒకరి దగ్గర చేతులు దాచి ఉన్నటువంటి వ్యక్తి కాదు. నిక్కచ్చిగా నిజాయితీగా ధైర్యంగా ఉన్నది ఉన్నట్టు మాట్లాడేటువంటి వ్యక్తి. అది నచ్చని కొంతమంది పోయిరేమో, వాళ్ళు ఏదో చేస్తే ఎరేస్తే నువ్వు మురగకు, నీదేమనుంటే అధిష్టానంతో నువ్వు మాట్లాడుకొని ఉంటుంది. అధిష్టానంతో మాట్లాడుకుంటూ నువ్వు ఆనంద్ తిడితే ఆనంద్ ఎవరు? కేసీఆర్ పంపించినటువంటి బాణం. ఆ బాణాన్ని తిట్టినప్పుడు నువ్వు కేసీఆర్ తిట్టినట్లే, మళ్ళీ ఈ పార్టీలో ఉండే అర్హత నీకు లేదు. కాబట్టి జిల్లా అధ్యక్షుడిగా ఆయన ఇదివరకు ఎప్పుడు కూడా నువ్వు ఒక ప్రశ్న పెట్టలే. నువ్వు రోజు పొద్దుగా లేస్తే రోజు 360 రోజులు ఆయన తిడుతున్నా, ఇప్పటి వరకు ఆనంద్ భూముల కృష్ణయ్య ఇట్లా అట్లా అని చెప్పేసి ఒక్కనాడు మాట్లాడిన చరిత్ర కానీ ఒక వీడియో కానీ చూపించాను. ఎందుకు అది చేస్తున్నావు?
ఆయన మెతుకు ఆనంద్ పొద్దుగా లేస్తే ఆయన రాజకీయానికి పనికిరాడు, ఆయన హాస్పిటల్ ఉన్నది, ఆయనకు ఆయన రియల్ ఎస్టేట్ చేస్తున్నాను అన్నావు నువ్వు ఈరోజు మాట్లాడినప్పుడు. హాస్పిటల్ ఆయనకు ఎమ్మెల్యే కాకముందే ఉన్నది కదా, ఆయన వృత్తి అది కదా, వ్యాపారం చేసుకోవద్దా? మన జాతిలో ఎవరు డబ్బులు సంపాదించుకోవద్దా? బిజినెస్ చేసుకోవద్దా? గాసోయి లేదా నీకు? ఈరోజు ఆయన ఎమ్మెల్యే అయిన తర్వాత మేడం డాక్టర్ మొత్తం ఆమె చూసుకుంటుంది. ఆయన పొద్దుగా లేస్తే గ్రామాల్లో తిరుగుతున్నాడు. మీ ఎమ్మెల్యే ఉన్నప్పుడు మీతో నేను ప్రోగ్రాము, ఎమ్మెల్యే ఓడిపోయినాక కార్యకర్తలు పరామర్శించే ప్రోగ్రామ్. మొన్నటి వరకు 70 గ్రామాలు తిరిగిండు ఆయన, పొద్దు నుంచి పొద్దున్న దాకా గ్రామాలలో ఉంటుండు. మేడం హాస్పిటల్ చూసుకుంటున్నది, నువ్వు దాని మీద నిందలేయడం నీకేం అవసరం? రియల్ ఎస్టేట్ అంటే రియల్ ఎస్టేట్ ఎవరు చేస్తారు? రియల్ ఎస్టేట్ ఆయన రియల్ ఎస్టేట్ ఏమో తప్పు చేస్తే నువ్వు ఎలా నిరూపించు. ముఖ్యంగా ఒరగడానికి మురగడానికి నేర్చుకున్నావు, ఇది కరెక్ట్ అయిన పద్ధతి కాదు లేదు. మేము కూడా ఆయనకే కానీ ఇంకా కొంతమంది పార్టీలో వండుకుంటూ కూడా పార్టీకి నష్టం చేసి ఆనందును వ్యక్తిగతంగా దూషించడానికి, ఆనందును అజేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఆనందు మాట్లాడాడు, ఆనందు ప్రతిస్పందించడు, ఆనందు మనలేక వల్గర్గా మాట్లాడు. కాబట్టి మనం ఎంత మాట్లాడినా ఇంకెవడు ఆయన దగ్గర మాట్లాడటం లేదు అలవాటు అయ్యి గతంలో ఉన్న ఆపోజిట్ పార్టీలు ఆ పార్టీ ఆఫీస్ మీద దాడి చేసినప్పుడు కానీ ఇప్పుడు కానీ ఎప్పుడైనా సరే ఆయన మీద దూషించని పదజాలం అటువంటి లేదు. అది కబడ్డా చదువుకున్నటువంటి జ్ఞానవంతుడు, ఆయన పక్షాన మేము అందరం ఉన్నాము. ఎస్, పార్టీ అధిష్టానం తీసేసింది కదా, నీ కేసీఆర్ రైట్ హ్యాండ్, కేటీఆర్ అందరు హరీశ్వరరావు నీ వాళ్ళు అంటున్నావు, పోయి మాట్లాడుకోవడం ఏమైనా ఉంటే. కానీ ఇలాంటి పార్టీలో వండుకుంటూ పార్టీకి ద్రోహం చేసి పార్టీలలో ఇలాంటి చేస్తే మాత్రం ఖబర్దార్. కాబట్టి ఇప్పటి నుంచి మెతుకు ఆనంద్ గారిని ఎవరు నిరాధారమైన ఆరోపణ చేసినా చూస్తూ ఊరుకోము. ఇక్కడ పార్టీని కాపాడుకుంటాం. రాబోయే ఎన్నికలలో శక్తి మేరకు ఎంపీ అభ్యర్థిని గెలిపించుకుంటాం. ఉన్న భయం అంతా ఒకటే టీఆర్ఎస్ కార్యకర్తలకి. ఇప్పుడు బయట వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళతో బీజేపీ వాళ్ళతో భయం లేదు. ఈ పార్టీ పేరు చెప్పుకొని ఈ పార్టీలో ఉండి ఎవడెవడు ఏ సందులలో పార్టీ ద్రోహం చేస్తున్నాడో, అసెంబ్లీ ఎన్నికలలో జరిగిన పొక్కలు, అసెంబ్లీ ఎన్నికలు జరిగినటువంటి ఏవైతే ఉన్నాయో అవి ఈసారి జరగకపోతే మనం గెలుస్తామంటున్నారు. కార్యకర్తలకు అంతా అదే భయం ఉన్నది. పార్టీలో ఉన్న దొంగలు వండుకుంటేనే, పార్టీ నాదనుకుంటేనే ఇంటి వాసాలు లెక్క పెట్టడంతో ఒక భయం ఉన్నది. కాబట్టి ఇంటి వాసాలు లెక్క పెట్టడంతో బాగుండాలని చెప్పేసి వాళ్ళను ఒక కన్నేసి చూడాలని కార్యకర్తలందరూ కూడా మనోభావాలు వ్యక్తం చేస్తూ ఉన్నాం. కాబట్టి మేము ఆనంద్ గారికి కూడా చెప్తా ఉన్నాం, మీరు పార్టీ పక్షాల కోసం ఇలాంటి వాళ్ళు ఎంతమంది పార్టీకి నమ్మకం చూసినా వాళ్ళ పట్ల కరాఖండిగా ఉండండి, పార్టీకి పనిచేసే లాయల్ కార్యకర్తలను కాపాడుకోండి. ఇలాంటి వాళ్ళు ఎన్ని నిరాధారమైన ఆరోపణలు మీ పక్షాన మేము ఉన్నాం. కాసాని జ్ఞానేశ్వరి గెలిపిద్దాం. ఒకటే మాట ఒకటే మాట. కాబట్టి బయట ఒక మాట లోపల కూడా మాట్లాడుతున్నది. మేము కూడా 20-30 ఏళ్ళ నుంచి ప్రజా ఉద్యమాలు పనిచేసిన వాళ్ళమే, ప్రజా ఉద్యమాల జీవిత చరిత్ర కేసులు పెట్టుకుని మేము కూడా ఉద్యమాలకు వచ్చిన వాళ్ళమే. కాబట్టి ఇలాంటి తాటాకు చప్పులకు ఎవరు భయపడరు, ఇవి మానుకోవాలని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం.
నిన్న తీసుకున్న నిర్ణయం అది పార్టీ అధిష్టానం నిర్ణయం. అది ఏదో ప్రభాకర్ రెడ్డి ఒక్కడే, మెతుకు ఆనంద్ గారు ఒక్కరే తీసుకున్న నిర్ణయం కాదు. అది అధిష్టానం నువ్వు ఏం చేసినావు అనేది పైకి రిపోర్ట్ ఉంది కాబట్టి వాళ్ళు ఏం చెప్పిర్రో ఇక్కడ ఆనంద్ గారు చెప్పిర్రో అది నెరవేరింది. ఏదో అది చెప్పి ఇది చెప్పి నువ్వు ఇక్కడ ఎవరు తాటాకు చెప్పులకు ఎవరు భయపడేది లేదు. పార్టీలో ఎవరైనా నేను పార్టీకి తప్పుగా ప్రవర్తించినా నన్ను కూడా సస్పెండ్ చేయొచ్చు. రేపు ఆనంద్ గారు తప్పు చేసినా కానీ ఆనంద్ గారు సస్పెండ్ చేయొచ్చు. అందులో ఎవరిని ఉపేక్షించేది లేదు. పార్టీలో తప్పు చేసిన వాళ్ళు ఖచ్చితంగా పార్టీకి అందరూ కృతజ్ఞులై ఉండాలి.
అందరికీ నమస్కారం. నిన్న మన భూమల కృష్ణ అయినటువంటి మన పార్టీకి వ్యతిరేకంగా కార్యక్రమాలు చేస్తుండ్రు. పార్టీకి వ్యతిరేకంగా చేయడం వల్ల మాకు హైకమాండ్ నుంచి మాకు ఆదేశాలు రావడం జరిగింది. వాళ్ళ ఆదేశానుసారంగా నిన్న భూమల కృష్ణ గారిని సస్పెండ్ చేయడం జరిగింది. పార్టీ ఆదేశం ఇస్తే దాన్ని ఏదైనా మనం చేయగలుగుతాం. మనదైతే కాదు కదా అది. అందరికీ.